ఈరోజు వాసవి క్లబ్ ఆధ్వర్యంలోని మన అశ్వారావుపేటలో వృద్ధాశ్రమంలో వృద్ధులకు చలితో తీవ్రత ఇబ్బందితో బాధపడుతున్నటువంటి వృద్ధులు వాళ్ళు ఈ అమ్మా సేవా సదనం వస్తే నాకు చలికోటు కావాలని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి మాకు తెలియపరిచారు. తెలియపరిచిన వెంటనే మానవ దృష్టితో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు చలికోట్లను వాళ్ళు పురమాయించి వాళ్ళకి చలికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి చలికోట్లను తీసుకొచ్చి ఇచ్చేసాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన అశ్వారావుపేట ఎస్ఐ గారి ఏఐటి రాజు గారి ఆధ్వర్యంలోని ఈ చలికోట్లని వారి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే మన అశ్వారావుపేట ఆర్యవైశ్యులు అందరి పెద్దల సహకారంతో ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జై వాసవి.
జై జై వాసవి.
Thanks చెప్పండి.
అలా సార్ మీరు తప్పండి.
లేడీస్కి ఇవ్వండి.
అక్కడ పెట్టండి. ఫోటో తీయండి, ఫోటో.
ఫోటో తీసుకోండి.
ఓకే.
మంచిగా వస్తుందా?
వీడియో కూడా తీసి సుభాష్.
అలాగే మిగతా ఇంకో అట్టి కూడా ఇవ్వండి.
మళ్ళీ కూడా.
సార్ మీరే సార్, మీరు నలుగురు. మీరు ఇవ్వండి అండి. సార్, కెమెరా దిక్కులో.
అటు కూడా
సార్.
షట్టర్ ఇచ్చేయండి ఆయన కూడా.
నేను ఇస్తానండి, నాకు మీరు మాట్లాడగలరు.
ఒకసారి.
సుభాష్ ఒకసారి.
రాంబాబు
వస్తున్నా.
Thank you very much అండి.
మీది ఎక్కడ తాత?
ఇదిగోండి ఫ్రూట్స్.
రైట్, బాలయ్య. బయట నుంచి.
ఓయ్, శ్రీను. ఓ, సరోజిని. అంటే స్వెటర్ ఉంది కదా లేడీస్కి, జెంట్స్కి వాళ్ళకి ఇచ్చేస్తే వీళ్ళు కొట్టుకుంటారు.
ఇదిగో పట్టుకోండి.
ఏరియా మొత్తానికి.